హలో ఫ్రెండ్స్, ఆత్మవిశ్వాసము, సంకల్ప బలంతో ఎంతటి పనైనా సులువుగా సాధించుకోవచ్చు. నిజంగా మనం ఈ రోజుల్లో చాలామంది చాలా చిన్న చిన్న విషయాలకే గాబరా పడుతూ నిరుత్సాహపడుతుంటారు. నిజంగా సంకల్ప బలం ఎంత గొప్పదంటే మనం సాధిస్తాము అని సంకల్పిస్తే ఖచ్చితంగా ఎంతటి పనైనా సులభంగా సాధించుకోగలుగుతాం. ఈ మధ్యకాలంలో నేను చూశాను ఒక వార్త. ఒరిస్సా పరిసరాలకు చెందిన అరవై ఐదు సంవత్సరాల ఒక వృద్ధుడు మహానగరానికి వెళ్ళి ఉపాధి కోసం వెళ్తాడు. తనతో పాటు తీసుకెళ్లిన డబ్బులన్నీ కూడా ఖర్చు అయిపోతాయి. కానీ తనకు సరైన ఉపాధి దొరకకపోవడంతో తను తిరిగి తన గ్రామానికి వెళ్ళాలని అనుకుంటాడు. కానీ తన దగ్గర డబ్బులు ఉండవు. కానీ ఆత్మ ఆత్మాభిమానం చంపుకోలేక, ఎవరిని అడుక్కోలేక, అలాగే కాలిబాటను నడుచుకుంటూ ఆరు వందల కిలోమీటర్లు పద్నాలుగు రోజుల పాటు నడుచుకుంటూ వెళ్తాడు. ఎవరైనా దారిలో ఏదైనా ఆహార పదార్థాలు పెడితే తింటూ పద్నాలుగు రోజుల పాటు నడుచుకుంటూ తన గ్రామానికి తను చేరుకుంటాడు. నిజంగా ఆ వయసులో అతను చేసింది మహాసాహసమే. అలా కాకుండా మనం చెయ్యాలి, సాధించాలి అనే సంకల్ప బలం ఉంటే ఎంతటి పనైనా విజయం సాధించుకోగలుగుతామని సంకల్ప బలంతో, ఆత్మవిశ్వాసంతో ఎంతటి పనినైనా మనం సులభంగా విజయం సాధించుకోగలుగుతాం. Thank you friends.